భౌతిక తండ్రి వీళ్ళని శపిస్తే పరమందున తండ్రి వీళ్ళని ఆశీర్వదించాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంటే ప్రతి వ్యక్తి జీవితంలో దేవుడు ఒక అవకాశం ఇస్తాడు. ఇక్కడున్న ప్రతి ఒక్కరి విషయంలో దేవుడు అవకాశం ఇస్తాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళు దీవెనకరంగా మారుతారు. లేవీలు ఏమన్నా సద్వినియోగం చేసుకున్నారా? నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయంలో చూస్తే అక్కడ టర్నింగ్ పాయింట్ కనబడుద్ది. ఇశ్రాయేల్ అందరూ కూడా గందరగోళంగా జాతరలో తిరణాల్లో పడి గోలగోలగా ఉంటే మోషే గారు వచ్చి దేవుని పక్షాన ఎవర్రా అనగానే లేవీలు అందరూ పక్క వచ్చేసారు. మిగతా పదకొండు గోత్రాలు మాత్రం పాస్టర్ గారి మీద రుసరుసలు ఆడుతున్నారు. ఏదో లేడని చెప్పేసి ఏదో సంతోషంతో ఏదో చిన్న సంబరం చేసామనుకో, ఏదో కుర్రోళ్ళు సరదా పడ్డారని డాన్స్ పిల్లలు తెచ్చి కాస్త డాన్స్ చేసామనుకో, తప్పేముంది, దానికి పాస్టర్ గారు కోపం రావాలా అన్నట్టుగా మూతులు ఇరుత్తూ ఉరుమురు చూస్తా ఉన్నారు కొంత మిగతా వాళ్ళు. ఈ లేవీలు మాత్రం నిర్దాక్షిణ్యంగా పక్కొచ్చేసారు. మోషే పాస్టర్ గారు అంటాడు, కత్తి చేత పట్టుకుని ఒకడు నరికేయండి అంటాడు. అంటే భౌతికంగా నరుక్కొని పోతే ఎవడు మిగలడు. ఆత్మ సంబంధమైన ఆలోచన అక్కడ ఉంది. ఏమిటంటే పనికిరాని ప్రతి తీగ మనం కత్తిరించేసేయాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి నీకు అడ్డుగా ఏది ఉండకూడదమ్మా. అడ్డొస్తుందో దాన్ని నిర్దాక్షిణ్యం ఏం చేయాలి? కట్ చేసేయాలంతే. అది ఏదైనా నీ భక్తి జీవితాన్ని, నీ విశ్వాసాన్ని, నీ ప్రార్థనా జీవితాన్ని, నీ పరిశుద్ధతను పాడు చేసేది ఏదైనా దాన్ని కత్తిరించేసేయాలి. మరు ముఖ్యంగా చెడు సహవాసాలు, చెడు పోకళ్ళు, చెడు తిరుగుళ్ళు, పనికి మాలిన ప్రయోగాలు మొత్తం బ్రేకప్ అయిపోవాలి. వాళ్ళు కత్తి చేత పట్టుకున్నారు. మూడోదిగా తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నారు. వాళ్ళ ప్రతి ఇష్టాన్ని చంపుకున్నారు. దేవుని ఇష్టమే ముఖ్యం అనుకున్నారు కనుక దేవుడు వీరిని యాజక ధర్మంలోనికి, ఆయన సన్నిధిలో పనిచేసే భాగ్యాన్ని నిత్య కట్టడిగా జీవితకాలమే కాదు, ఈ భూమి ఉన్నంత వరకు, ఆయన రాకడ వచ్చేంత వరకు, ఆయన పరిపాలనలోకి ప్రజలు వెళ్ళేంత వరకు లేవి గోత్రికులు ఆయన సన్నిధిలో పనిచేసే ఆ భాగ్యం ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మంచిది. వీళ్ళు అట్లా దేవుని చేత ఆశీర్వదించబడిన జనాంగమే కాకుండా ఆది కాండం నలభై తొమ్మిదవ అధ్యాయంలో తండ్రిగా ఉన్న యాకోబుల్ని శపించిన విధానం కనబడుతుంది. ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడవ అధ్యాయములో ఆత్మీయ తండ్రి, ఆత్మీయ నాయకుడు మోషే పాస్టర్ గారు వీళ్ళని ఆశీర్వదిస్తున్న విధానం కనబడుతుంది. ఏమని కనబడుతుంది? ముప్పై మూడు ఎనిమిదిలో ద్వితీయోపదేశ కాండం, తుమ్మిమ్ము ఊరిము నీ భక్తునికి కలవు. దేవుడికి స్తోత్రం కలుగునగాక.